హాయ్ అండి, very good morning. Day one నిన్న అంతా జర్నీ కంప్లీట్ అయిపోయింది. డే టూ అనమాట ఈరోజు. సో ఇప్పుడైతే మార్నింగ్ మేము అంతా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసుకొని జపాలి దగ్గరకు వచ్చాము. ఫస్ట్ ఈరోజు ట్యూస్డే కాబట్టి సో జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ని విజిట్ చేద్దామని చెప్పేసి ఈరోజు ఇక్కడికి వచ్చేసాము. అండ్ నా బర్త్డే సందర్భంగా నాకు ఇలా దర్శనం చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కసారి బ్లాగ్ అంతా కంటిన్యూ చేస్తాను. కొత్తగా వీడియో ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి వీడియో నచ్చినట్లయితే.
ఇది వచ్చేసి మేము బ్రేక్ఫాస్ట్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇలా చిన్న షాపింగ్ చేసింది రేవతి ఇక్కడ. ఎందుకని అంటే జస్వికాకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేవంట. సో అందుకోసం అని చెప్పేసి తనకి బ్యాంగిల్స్ అంటే ఇట్లా గోట్లు ఉంటాయి కదండి, మనకి తెలుసు కదా, గోట్స్ గోట్లు అంటాం మనము. సో అవి తీసుకుంది, మ్యాచింగ్ కలర్లో తీసుకుందనమాట. సో ఇంకా అక్కడే నాకు కూడా బ్యాంగిల్స్ కొనిస్తాను అని చెప్పేసి నాకు కూడా సెలెక్ట్ చేసుకోమని చెప్తుంది. బట్ నేను ఇప్పుడు ఏమీ వద్దు, తనకి ఇంకా టూ త్రీ పేర్స్ తీసుకుంటానంటే ఇంకా ఏమీ వద్దు అని చెప్పేసి జస్ట్ అదొక బ్యాంగిల్ సెట్ ఒకటి తీసుకోమని చెప్పాను. చూడండి ఎంత బాగున్నాయో. ఎంతైనా ఆడపిల్లలకి అలంకరణ అనేది చాలా అందంగా ఉంటుంది కదా. సో ఇలా మ్యాచింగ్ లేవని తనకి మ్యాచింగ్ కొనిచ్చింది. అండ్ ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా అండి, నన్ను కూడా ఒక బ్యాంగిల్ సెట్ తీసుకోమని చెప్పింది. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ తిరుపతికి వెళ్ళినప్పుడే ఇక్కడ చాలా అంటే ఇలాంటివే నేను చాలా తీసుకున్నాను. నాకు తెలియకుండా ఫస్ట్ తీసేసుకుంది. సో నేను వచ్చిన తర్వాత ఆ కలర్స్ నా దగ్గర సేమ్ ఉన్నాయి, మళ్ళీ వేస్ట్ అయిపోతే ఎందుకు అన్నట్టుగా అని అంటే ఇంకా సరే నన్ను సెలెక్ట్ చేసుకోమంటే నేను తీసుకున్నాను. సో ఆ రోజు నాకు బ్లూ కలర్ శారీ అనమాట. సో మీకు చూ అంటే వ్లాగ్ అంతా కంటిన్యూగా చూస్తే మీకు తెలుస్తుంది ఏ కలర్ శారీ కట్టుకున్నాను అనేది. సో వాటికి తగ్గట్టుగా మ్యాచింగ్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను పేర్స్ తీసుకెళ్ళాను, బ్యాంగిల్ సెట్ ఆఫ్ పేర్స్ తీసుకొని వెళ్ళాను. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవి తీసుకుంది. బాగున్నాయండి బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి. ఇవి మ్యాచింగ్ మల్టీ కలర్స్లో కూడా ఉంటాయి అన్నమాట. ఆల్ కలర్స్ ఉంటాయి అండ్ మల్టీ కలర్స్లో కూడా ఉంటాయి. And thank you so much Revathi. So అక్కడ అంతా ఫినిష్ చేసేసుకొని మేము జపాలికి వచ్చాము. ఇది జపాలికి వచ్చే రూట్ అనమాట. అంటే అక్కడ మొత్తం వెహికల్స్ అన్నీ కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. ఎందుకనంటే మేము వచ్చింది మంగళవారం కదా, సో జపాలికి బాగా రష్ ఎక్కువ అయ్యారు. సో ఇక్కడంతా కూడా అంటే వేణుగారు వాళ్ళు పార్కింగ్ చేయడానికి వెళ్ళేసరికి నేను ఇలా చిన్న క్లిప్పింగ్ అనేది. ఇంకా మీలో ఎవరైనా తిరుపతికి వెళ్ళినప్పుడు జపాలికి వెళ్ళని వారు ఉన్నట్టయితే ఈసారి డెఫినెట్గా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్.
ఈరోజు రేణు బర్త్డే అండి. మా ఇద్దరి ఫేవరెట్ హనుమాన్.
హనుమాన్ మీ అందరికీ కూడా తెలుసు.
ఈరోజు నేను ప్లాన్ చేసింది ఏంటంటే జపాలిలో హనుమాన్ని ఫస్ట్ దర్శనం చేసుకొని తర్వాత మా ఇంకో ఫేవరెట్ గాడ్ ఎవరు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామిని కూడా మనం ఈరోజు తిరుపతిలో దర్శనం చేసుకోవడం ఈరోజు ప్రోగ్రాము. కానీ మీరు అస్సలు మిస్ అవ్వకండి, మొత్తం చూ అంటే రేణు క్యాప్చర్ చేస్తుంది.
ఎక్స్ప్లోర్ చేయడానికి చూపి చూపించడానికి నేను ట్రై చేస్తాను, ఓకేనా?
యా యా thank
ఏం కావాలి నీకు?
ఓయ్
ఫ్లేవర్ నచ్చిందా? కుకీ నచ్చిందా నీకు flavour?
Happy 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 biscuit.
ఏ ముక్కులు
ఏమన్నది అమ్మా, అమ్మాయికి ఎంత తింటున్నాడు.
ముక్కుని ఇస్తుందా?
నా ఫ్రెండ్ కదా, నువ్వు నా ఫ్రెండ్ కదా, కదా ఏమన్నావు కదా. యంగ్ కపుల్
ఇప్పుడే ఫ్రెష్గా పోసిన మజ్జిగ.
కొంచెం దూరం ఎక్కి ఆయాసపడుతున్నారు చూడండి. బ్రేక్ అంట మళ్ళీ.
కరెక్ట్, నువ్వే చెప్పాలి.
ఎస్, నా కొడుకు ఒక్కడు చాలు.
సో తిరుపతి మెట్లు ఎక్కుతున్న ఆ టెంపుల్స్కి ఎక్కడికి విజిట్ చేసినా కూడా ఇలా స్నాక్స్ అనేవి ఉంటాయి. సో మజ్జిగ కూడా ఉంటుందన్నమాట. సో మజ్జిగ అవన్నీ కూడా రిలాక్స్ అవ్వడానికి తాగొచ్చు. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, తిరుపతికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇలా రాళ్లతోటి ఇల్లు కట్టుకుంటారనమాట.
ఇంకా చాలా లోపలికి వెళ్ళకు
అదేంటి అని అంటే గృహ నిర్మాణము కావాలనుకున్న వాళ్ళు, కోరిక ఉన్న వాళ్ళు నెరవేరుతుందనేది ఒక నమ్మకం అనమాట. వెంకటేశ్వర స్వామికి ఇలా రాళ్లతోటి ఇల్లు కట్టడము. అండ్ ఏడు ఏడు శనివారాలు కూడా పూజ చేసుకున్నట్లయితే పిండి దీపాలతోటి సో మన ఇంటి కళ అనేది నెరవేరుతుంది అనేది ఒక నమ్మకము పురాతన కాలం నుంచి కూడా.
ఆ ఆంటీ కట్టేసాయి.
సో వేణుగారు ఏంటంటే ఇక్కడ నేను పెద్ద ఇల్లు కట్టాలి ఇంకా అని చెప్పేసి పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి కడుతున్నారనమాట. సో నేను నేను కామెంట్ చేస్తూ ఉన్నాను, అంటే ఎంత పెద్ద పెద్ద ఇల్లులు తీసుకుంటే క్లీనింగ్ అంతా ఎవరు చేయాలి, చాలా ఇబ్బంది అవుతుంది, వద్దు చిన్నది కట్టమని చెప్పేసి నేను అంటున్నాను. సో అయినా కూడా లేదు, డ్రీమ్ హౌస్ కట్టాలి, పెద్ద ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి అని అంటున్నారు.
పోటీ పడుతున్నారు అన్న చెల్లెలు ఇద్దరు.
సో ఇలా ఇల్లు కట్టారనమాట.
క్లీనింగ్ ఎవరు చేయాలమ్మా పెద్ద పెద్ద ఇల్లులు కడితే?
నాన్న వేదు జరగవా వేదు, అత్త కనిపించట్లేదు. చాలా ఇంకా రెండు మూడు చిన్నవి పైకి పెట్టేసే. జడ్డు వెళ్ళకండి, మెల్లగా హరి, జాగ్రత్తగా చూసుకో.
ఇక్కడ నుంచి చెప్పులు కూడా ఇవ్వచ్చు కదా మా.
నాన్న కిందికి చూడు జషమ్మ. సో జపాలికి వచ్చేసామండి. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. పూజ అంతా కార్యక్రమం కంప్లీట్ చేసేసుకొని బయటకు వచ్చేసాను. చూడండి, అందరికీ ఆ ఆంజనేయ స్వామి అభయ అంటే మనకి అభయం ఉండాలి. సో ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఆంజనేయ స్వామి ఆశీస్సులు అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు బాగుండాలి, మీ అందరిలో నేను కూడా బాగుండాలి.
మా శ్రీవారితోటి తిరుమలకి వెళ్ళి ఆ అలంకార ప్రియుడైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి.
సో ఇది ఈవినింగ్ రోజు అండి, సారీ ఈవినింగ్ కాదు మధ్యాహ్నం దర్శనంకి వెళ్తున్నాం అనమాట.
అది కూడా పుట్టినరోజు సందర్భంగా చాలా హ్యాపీగా ఉంది.
మార్నింగ్ అంతా జపాలి వేరే టెంపుల్స్ అవన్నీ చూసుకున్నాము. ఇప్పుడు మాది దర్శనం టైమ్, సో దర్శనంకి వెళ్తున్నాము.
ఏంటి డోర్ల మధ్యలో నుంచి పెడతాను వచ్చింది.
జషు.
సో అంతా కంప్లీట్ చేసుకొని దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. కార్ పార్కింగ్ చేసేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ మొబైల్స్ అనేవి లోపలికి ఎంట్రీ ఉండదు కదా, సో అందుకోసం అని చెప్పేసి మొబైల్ కూడా కార్లోనే పెట్టేస్తున్నాను. చెకింగ్లో అక్కడ ఇవ్వచ్చు, డిపాజిట్ చేసుకోవచ్చు, అక్కడ మళ్ళీ కలెక్ట్ చేసుకోవడానికి వేరే ఎగ్జిట్ ఉంటుంది. సో ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి కార్లోనే మొబైల్ పెట్టేసుకొని వెళ్ళిపోతున్నాము. అందుకోసమని నీకు మీకు వ్లాగ్ అనేది కంటిన్యూ చేయలేకపోతున్నాను నేను. అండ్ దాని తర్వాత నేను వేరే వీడియోస్ అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.